కాకినాడ జిల్లా కిర్లంపూడి పోలీస్ స్టేషన్లో గంజాయి తరలిస్తున్న 7 ముఠా సభ్యులను గురువారం ఉదయం పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు ఆధ్వర్యంలో స్టేషన్ ఆవరణలో ఏడుగురు ముద్దాయిలను మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం, బుధవారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో కిర్లంపూడి మండలం బూరుగుపూడి నేషనల్ హైవే గ్రామ శివారులో రాజమండ్రి నుంచి విశాఖపట్నం వైపు వెళ్లే దారిలో కిర్లంపూడి ఎస్ఐ సతీష్ కుమార్కి వచ్చిన విశ్వసనీయ సమాచారం మేరకు జగ్గంపేట సీఐ పెద్దాపురం డీఎస్పీ అనుమతితో మరియు మధ్యవర్తుల సమక్షంలో దాడి చేసి ఏడుగురు నిందితులతో పాటు 12 ప్యాకెట్లలో 24 కేజీలు 690 కిలోల గంజాయి, 3 టూ వీలర్స్ మరియు 4 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. సీజ్ చేసిన వస్తువుల విలువ 13,29,500 రూపాయలు ఉంటుందని తెలిపారు. ప్రధాన ముద్దాయి హుకుంపేట పాడేరుకు చెందినవాడు కాగా మిగతా ఆరుగురు ముద్దాయిలను పెద్దాపురంకు చెందిన వారిగా గుర్తించారు. ఈ కార్యక్రమంలో Jaggampeta circle inspector YRK Srinivas, Kirlampudi SI Satish Kumar, Jaggampeta, Kirlampudi, Gandepalli police స్టేషన్లోని సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ జిల్లా జగ్గంపేట సర్కిల్కి సంబంధించి కిర్లంపూడి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కిర్లంపూడి ఎస్ఐ గారు సతీష్ గారికి రాబడిన సమాచారంపై నిన్నటి రోజున బూరుగుపూడి సమీపంలో పోలవరం కెనాల్ వద్ద గంజాయి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెంటనే సిఐ గారికి గజెటెడ్ ఆఫీసర్ అందరినీ కూడా రప్పించి వారి సమక్షంలో అనుమానాస్పదంగా ఏడుగురు వ్యక్తుల్ని పట్టుకోవడం జరిగింది. వారి వద్ద మనం అనుమానించిన విధంగానే వారందరి దగ్గర కలిపి దాదాపు 24 కేజీల 690 గ్రాములు గంజాయిని సీజ్ చేయడం జరిగింది. ఈ 24 కేజీల 690 గ్రాములు కూడా 12 ప్యాకెట్లో ఉంది. జనరల్గా ఏంటంటే వీళ్ళు మీ అందరికీ తెలిసిన విషయం, ఈ 2 కేజీలకి ఇటు అటుగా ఉంటాయి ప్రతి ప్యాకెట్. ఆ రకంగా 12 ప్యాకెట్లు లెక్క వేసి ఈ రకంగా వచ్చింది. ఈ రకంగా మేము ఇది చేయగలిగామంటే కాకినాడ జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందుమాధవ్ ఐపీఎస్ వారు, అలాగే మాకు ఈ గంజాయి కేసులన్నింటిలో కూడా ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన ఈగిల్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఆ డిపార్ట్మెంట్ వారు కోఆపరేట్ చేస్తున్నారు. వారు చెప్పడం వల్ల మేము బయట నుంచి ఎక్కడి నుంచి వచ్చేటప్పుడు మేము స్పెసిఫిక్గా ఆ దాడి చేయడం కానీ ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ వ్యక్తులను పట్టుకోవడం కానీ జరుగుతుంది. అయితే ఈ ఏడుగురిలో ఒకటో వ్యక్తి ఎవరైతే ఏమని ఉన్నాడో నకుల్ సింగ్ అని చెప్పేసి, ఆయన యాక్చువల్గా మన రాష్ట్రం ఆయన కాదు, కానీ హుకుంపేట ఏరియాలో సెటిల్ అయిపోయాడు. ఆయన మీద గతంలో 2 కేసులు ఉన్నాయి. వైజాగ్ పాత జిల్లా సంబంధించి చీడికాడ పోలీస్ స్టేషన్, అలాగే వి మాడుగుల పోలీస్ స్టేషన్ ఉన్నాయి. అలాగే మిగిలిన ముద్దాయిల మీద కూడా కేసులు ఉన్నాయి. ఎవరైతే జంప దుర్గాప్రసాద్ ఉన్నాడో ఆయన మీద రంపచోడవరంలో కేసు ఉంది. అలాగే స్వామి అని ఒక ఆయన ఉన్నాడు, పి స్వామి అని చెప్పేసి, ఆయన మీద కూడా పెద్దాపురం పోలీస్ స్టేషన్లో కేసు ఉంది.
అలాగే రాజేష్ అనే వ్యక్తి ఉన్నాడు, ఆయన మీద తిమ్మాపురంలో పోలీసుల కేసు ఉంది. అలాగే ఐదో వ్యక్తి అశోక్ అని చెప్పేసి, సప్ప అశోక్ అని చెప్పి, ఆయన మీద పెద్దాపురంలో 2023లో ఒక మర్డర్ కేసు ఉంటే అందులో ఎక్యూజ్డ్ ఉన్నాడు. 6, 7 వ్యక్తుల మీద అయితే గత నేర చరిత్ర ఏదీ లేదు. వీళ్ళందరినీ కూడా ఆనరబుల్ మేజిస్ట్రేట్ గారి దగ్గర పెడతాం, వారు రిమాండ్ విధిస్తారు. ఈ కేసులో అయితే ఈ సోర్స్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు సప్లై, ఎంత కూడా కూలంకషంగా దర్యాప్తు అనేది చేస్తున్నాం. తర్వాత ఏంటంటే ఈ గంజాయితో పాటు వీళ్ళు ఈ నేరానికి ఉపయోగించినటువంటి 3 బైకులు కూడా దీనిలో స్వాధీనపరుచుకున్నాం, 2 వీలర్స్. అలాగే 4 సెల్ ఫోన్ కూడా స్వాధీనపరుచుకున్నాం. ఇవన్నీ కాస్ట్ 13,29,000గా ప్రాథమికంగా నిర్ధారించింది.
పట్టుబడ్డ ముద్దాయిల వయసు ఒకళ్ళు మామూలుగా ఎంత?
ఏమండి?